అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో ఏమంటే మన పవన్ కళ్యాణ్ గురించి. ఏ పవన్, పిఠాపురంలో సీనియర్ సినిమా యాక్టర్లు యాక్షన్లు వర్కౌట్ కాలేదా? నీ యాక్షన్ ఇంకా నటిస్తానే ఉండవు అక్కడ, అది కూడా ఏం ఉపయోగం లేదా? ఏమి నీ గూడు చెదిరిపోయిందా? పిఠాపురంలో గెలవడానికి వర్మ కాళ్ళ మీద పడ్డావు, నటులని పిలిపి పిలిపించి నటింపజేశావు. నువ్వు అరివీర భయంకరమైన నటన ప్రదర్శిస్తూనే ఉన్నావు అక్కడ, అయినా నీకు గెలిచే అవకాశమే లేదా? పాపం నీకు ఇచ్చిన ఇరవై ఒక్క నియోజకవర్గాలతో అక్కడ క్యాండిడేట్లు విజయం కోసం తిరిగేది కూడా మానేసి ఇక్కడ పిఠాపురంలో నీ అపజయాన్ని ఎలా తప్పించుకోవాలని అక్కడే, అంటే పిఠాపురంలోనే పడరాని పాట్లు పడుతున్నావా? నీకు ఎన్నిసార్లు ఎన్ని చోట్ల ఓడించినా నీకు బలుపు తగ్గని మాటలు ఎందుకు పవన్? నీ గ్లాసు గుర్తును ఎవరు అడిగితే వాళ్లకు ఎన్నికల కమిషన్ చెప్పేసింది ఇస్తాము అని. ఇంకా నీకు గర్వం ఎందుకు పవన్? తెలంగాణలో మొన్న జనసేన అభ్యర్థులను నిలబెట్టావు, అక్కడ మన అభ్యర్థులకు ఒక్కొక్కరికి ఎన్ని ఓట్లు వచ్చిందో ఒకసారి చూసుకో నాన్న నువ్వు. మీ క్యాండిడేట్లు అందరికీ కూడా బర్రె లెక్క కన్నా తక్కువ ఓట్లు వచ్చింది తెలంగాణలో. ఇది నీ బతుకు Pawan. Thank you, all the best.